ఇది ఎంతటి దుఃఖకర విషయం. ఈ పచ్చి అబద్ధాలను అందులైనటువంటి బ్రాహ్మణులు అంతకంటే కన్నులుండి చూడని వారి శిష్యులు నేటికి చదివి చదివించి విని వినిపిస్తున్నారు. ఇంతకంటే ఆశ్చర్యకరం ఏముంటుంది? వీరు మనుషులా లేక ఇంకెవరైనా? ఈ భాగవతాలను రచించేవారు, ఇలాంటి గ్రంథాలను రచించేటటువంటి వారు తల్లి గర్భంలోనే లేదా పుట్టిన వెంటనే ఎందుకు మరణించలేదు? మరణించి ఉంటే బాగుండేది. లేదా ఎందుకంటే మరణించిన ఈ బ్రాహ్మణుల నుండి, అంటే ఈ రాసినటువంటి బ్రాహ్మణుల నుండి తప్పించుకొని నా ఆర్యావర్త దేశం బాగుపడేది అని చెప్పి నా ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఆర్యవర్త దేశం అంటే మళ్ళీ ఏడు వేల సంవత్సరాల క్రితం వెళ్ళాలి.
అంటే
ఆయన కూడా ఒక సాంబశివరావే, ఇందాక కాకుంటే ఆయన కూడా ఒక సాంబశివరావే, మీలాంటి వాడే.
ఈయన ఆర్యావర్త దేశం ఆర్యం చెప్పట్లా. ఎవరు? దయానంద సరస్వతి క్రిస్టియనా?
ఆ మీలాంటి వాడే.
దయానంద సరస్వతి క్రిస్టియనా?
ఆ క్రిస్టియన్ కాదు, ఆయన అన్వేషకుడే మీలాగా.
అన్వేషకుడు కాదండి, అన్వేషకుడు కాదు.
మీరు క్రిస్టియనా? మీరు క్రిస్టియనా కాదన్నారు నిన్న.
అవును, నేను క్రైస్తవుడిని.
నిన్న నిన్న క్రైస్తవుని కాదు నేను అని అన్నారు.
నేను ఎప్పుడన్నా నేను కాదండి, నేను పాస్టర్ని కాదన్నా.
సరే, పాస్టర్ కాదు అన్నారు కానీ క్రైస్తవుడు కూడా.
మీరు మర్చిపోయారు బుద్ధి.
అబ్బో చూశారుగా, ఇతను ఏమన్నాడంటే దయానంద సరస్వతి అంట మన హిందూ మత వ్యతిరేక అయ్యాడు, హిందూ మతాన్ని ద్వే ద్వేషించాడు, దూషించాడు చూడండి అని చెప్పి అతను రాసిన ఆ సత్యార్థ ప్రకాశిక అనే గ్రంథంలో ఒక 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 దాన్ని తీసుకొని అతను కావాల్సినదేగా అదే తీసుకొని అతనే తీసుకొచ్చాడు. ఏమేమి హిందూ మత వ్యతిరేకంగా ఏమేమి ఉన్నాయి మొత్తం ఎవిడెన్సెస్ తీసుకొని వచ్చి, ఎవిడెన్సెస్ అంటే అతనికి కావాల్సిన ఎవిడెన్సెస్ అయ్యి తీసుకొచ్చి ఆ ఇంటర్ అక్కడ కూర్చున్నాడు మన స్టూడియోలో, ఆ సిగ్నేచర్ స్టూడియోలో. అసలు దయానంద సరస్వతి ఎవరో తెలుసా నాయన సాంబశివరావు గారు? దయానంద సరస్వతి అనే వ్యక్తి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఆర్య సమాజాన్ని స్థాపిస్తాడు. చెప్పావు నువ్వు కూడా, ఆర్య సమాజాన్ని స్థాపించాడు, అతను గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి కూడా నేను చెప్తా. అతను కానీ హిందూ మత వ్యతిరేకి కాదు, వేదాలను వ్యతిరేకించిన వ్యక్తి కాదు. అతను వ్యతిరేకించింది మలివేద కాలంలో కొన్ని పురోహితులు యాడ్ చేసిన వాటిని వ్యతిరేకించాడు. ఆ పురోహితులు యాడ్ చేసినవే ఇవి కూడా. అంటే పురాణాలని, కొన్ని పురాణాలని దయానంద అది వ్యక్తిగతం, అది అతని వ్యక్తిగతమే, కానీ అతను అన్నింటినీ వ్యతిరేకించలా. మళ్ళీ అలా అనుకోబాకండి, వేదాలని అతను వ్యతిరేకించలా. అసలు దయానంద సరస్వతి యొక్క మెయిన్గా నినాదమే గో బ్యాక్ టు వేదాస్, వేద కాలాలకి తరలి వెళ్ళండి, వేద కాలాలకి తరలి వెళ్ళండి అన్నాడు గో దయానంద సరస్వతి. అదేంది రెండు రెండు ఎలా చెప్పాడు? ఒక పక్క విమర్శిస్తున్నాడు, ఒక పక్క వేదకాలం తెర తరలి వెళ్ళండి అని కొంచెం కన్ఫ్యూజ్ అయి ఉంటారు మీరు. నేను చెప్తా, దానికి క్లారిటీ ఇస్తా. అతను చెప్పింది ఏంటంటే వేద కాలాలకు తరలి వెళ్ళండి అంటే తొలి వేద కాలాలకి వెళ్ళండి అంటాడు అతను. వేద కాలాలు టూ టైప్స్ హిస్టరీలో కూడా ఉంది, భారతదేశ హిస్టరీలో కూడా ఉంది. వేద కాలాలు అనేది టూ టైప్స్, తొలి వేద కాలము, మలి వేద కాలం అని. పేజీ నెంబర్ అరవై ఏడులో ఉంటుంది, చూసుకోండి. మళ్ళీ అది నేనే సొంతంగా చెప్తాను అనుకుంటా కొంతమంది, అంటే ఎప్పుడెప్పుడో రెడీగా ఉంటారు కదా. పేజీ నెంబర్ అరవై ఏడులో ఉంటుంది ఇందులో, మళ్ళీ దాన్ని వివరించి టైం వేస్ట్ అయ్యిద్ది. వేద కాలం అనేది టూ టైప్స్, తొలి వేద కాలాలు, మలి వేద కాలాలు. తొలి వేద కాలం అనేది అసలైన వేదం, అది ఎప్పటి నుంచో వస్తున్న వేదం. కానీ ఈ మలివేద కాలానికి వచ్చేసరికి పురోహితుల యొక్క ఆధిక్యత పెరిగిపోయి వాళ్ళు వాళ్ళు సొంతంగా కొన్ని యాడ్ చేయడం మొదలుపెట్టారు. వేదాలకు కానీ ఈ యొక్క పురాణాలని, పురాణాల్లో కానీ సొంతంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా యాడ్ చేసుకున్నారు. యాడ్ చేసుకుని కొన్నిటిని ఆ దురాచారాన్ని దాంట్లో ఇన్పుట్ చేశారు. నేనే నేను ఆల్రెడీ దీన్ని పురోహితుల్ని ఖండించాను, నా వీడియోలోని వీడియోలు ఉన్నాయి. నా యొక్క హిందూ మతం యొక్క పురోహితుల మీద నేనే ఖండించి అసలు బ్రాహ్మణులే భ్రష్టు పట్టారు, మన భా మన భారతదేశంలో ఉన్న హిందూ మతాన్ని భ్రష్టు పట్టించారు అప్పుడున్న పురోహితులు అని చెప్పి చెప్పాను కూడా. ఇప్పటికీ అదే చెప్తున్నా.
అసలైన వేదం అనేది తొలి వేద కాలంలో ఉన్న వేదం, తొలి వేద కాలంలో ఉన్న వేదం గుర్తుపెట్టుకోండి. అది ఇందులో కూడా ఉంటుంది డైరెక్ట్గా. తొలి వేద కాలంలో వేదం అసలైన వేదం. మలి వేద కాలానికి వచ్చేసరికి కొంతమంది పురోహితులు వాళ్ళు సొంతంగా కొన్ని దురాచారాలు అంటగట్టారని చెప్పి ఇందులో కూడా ఉంటుంది హిస్టరీలో, మన హిస్టరీలో. మరి తొలి వేద కాలంలో మంచి వేదం, అందులో వేదాల్లో ఏమేమి ఉందని చెప్పి మీకు రెండు మధ్య డిఫరెన్స్ ఏంది మీరు అనుకోవచ్చు. డిఫరెన్సెస్ కూడా చెప్తా, దయచేసి వినండి. కొంతమందికి షేర్ చేయండి నా వీడియోని. తెలియక క్రిస్టియన్స్ ఏది చెప్తే వాళ్ళ మతం ఏది ప్రచారం చేస్తే అది నిజం నమ్మేస్తారు. సాంబశివరావు అంటే అది ఏదో ఏదో ఎవిడెన్స్ తీసుకొచ్చాడు, ఏదైతే చెప్తున్నాడు ఏదైతే చెప్పేస్తున్నాడు, ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నాడు. అక్కడ కూర్చున్న అతను చేసే అతనికి ఏమో హిస్టరీ నాలెడ్జ్ ఉండదు కదా, హిస్టరీ నాలెడ్జ్ కొంత కొంతవరకు ఉండొచ్చు అతనికి ఉంటుంది. ఏది వాళ్ళ గ్రంథాల పరంగా ఉంటుంది, హిందూ మత గ్రంథాల పరంగా అతనికి నాలెడ్జ్ ఉంటుంది. హిస్టరీ ఉండడానికి అతనికి ఉండదు కదా. అతను గ్రూప్ టూ విద్యార్థి, గ్రూప్ వన్ విద్యార్థి, లేదా సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాడా? ప్రిపేర్ అయ్యే తెలుసు, కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేవాడికి లేదా హిస్టరీ ఫ్యాకల్టీకి తెలిసిద్ది. సో తొలి వేద కాలంలో ఏమేమి ఉన్నాయంటే, వేదకాలం అసలైన వేదం అదే, తొలి వేద కాలంలో ఉన్న వేదమే అసలైన వేదం. పురోహితులు వాళ్ళు సొంతంగా కొన్ని జొప్పించారనమాట, అవి వేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే రాజ్యాంగం తీసుకోండి, మౌలిక రాజ్యాంగం. అప్పుడున్న అంబేద్కర్ ఆ టైంలో ఆ యొక్క సంఘాలుగా ఏర్పడి ఉంటుంది కదా, అప్పుడు ఈ యొక్క రాజ్యాంగ పరిషత్తు ద్వారా ఏర్పడిన రాజ్యాంగం మౌలిక రాజ్యాంగం అంటారు. ఆ తర్వాత కాలానుక్రమంగా కొంత మా వీళ్ళు జొప్పించుకున్నారు కదా, కొన్ని కొన్ని రాజ్యాంగ సవరణలు చేసి కొంత యాడ్ చేసుకుంటూ వచ్చారు కదా, అలా అనమాట. మన తొలి వేద కాలంలో ఉన్న వేద అసలైన వేదం అయితే కొంతమంది పురోహితులు సొంతంగా అదేమన్నా మంచి అయితే పర్లేదు, అన్ని దురాచారాలు యాడ్ చేశారు. మలి వేద కాలంలో ఏమేమి యాడ్ చేశారో కూడా ఇక్కడ ఉంది, డైరెక్ట్గా హిస్టరీలో ఉంది. తొలి వేద కాలంలో ఏముంది, మలి వేద కాలంలో ఏమేమి ఉన్నాయి, వీళ్ళు యాడ్ చేసింది ఏంటో కూడా చెప్తా నేను, దానికి చెప్తా దానికి. ఋగ్వేద కాలంలో సమానత్వంతో కూడిన సమాజ వ్యవస్థ ఉంది, సమానత్వం అందరూ సమానులు అనేది ఉందంట. పితృస్వామ్య వ్యవస్థ ఉంది. కుటుంబ యజమాని, ఋగ్వేదం తొలి వేద కాలం గురించి చదువుతాను నేను పాయింట్ వైడ్గా. కుటుంబ యజమాని అప్పుడు కులప అనేవాళ్ళంట. ఈ కాలంలో కుల వ్యవస్థ లేదు, ఆవిర్భవించలేదు, అసలు కుల వ్యవస్థ లేదు. మీరు కుల వ్యవస్థ వచ్చిందంటారు కదా, కుల వ్యవస్థ అప్పుడు లేదు అసలు వేదకాలంలో. వేదకాలంలో కుల వ్యవస్థ లేదు. తర్వాత కాలంలో కొన్ని తొలి వేద కాలంలో తర్వాత కొన్ని కాలాల తర్వాత వర్ణ వ్యవస్థ ఆవిర్భవించింది. వర్ణ వ్యవస్థ ప్రస్తావన తర్వాత కాలంలో జోడించారు, కానీ ఆ జోడించిన దాంట్లో కూడా మంచిగానే జోడించారు, కానీ దాన్ని మళ్ళీ మార్చి కొన్ని వక్రీకరించారు, అది వేరే విషయం. సమాజంలో వివిధ వర్గాలు ఉన్నప్పటికీ వివక్షతలు లేవు. అప్పుడు వివిధ వర్గాలు అంటే వివిధ వర్ణాలు ఉన్నాయి. ఏంటి అప్పుడు వర్ణాలు ఏంటి తెలుసు ఆల్రెడీ, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అన్న వర్ణాలు ఉన్నాయి, కానీ వివక్షతలు లేవు. ఎప్పుడు? తొలివేద కాలంలో. డైరెక్ట్ చెప్పాడు, సమాజంలో వివిధ వర్ణాలు ఉన్నప్పటికీ వివక్షతలు లేవు. ఎందుకు లేవో కూడా చెప్తాడు దానికి. ఎందుకంటే సామాజిక చలనం ఉంది అక్కడ, సామాజిక చలనం ఉంది. సామాజిక చలనం అంటే ఏంటి? ఒక వర్ణం నుంచి, చూడు ఇక్కడ చెప్పాడు, ఒక వర్గ ఒక వర్ణం నుంచి మరొక వర్గానికి, ఒక వర్గం నుంచి మరొక వర్గానికి స్వేచ్ఛగా మారే విధానం సామాజిక చలనం అంటారు. అంటే నేను బ్రాహ్మణ్ను నేను బ్రాహ్మణ్ణి నా కొడుకు చదువు సంధ్యలు లేవు. అసలు వర్ణ వ్యవస్థ గురించి ఒక బ్రీఫ్గా కొంచెం చెప్తా. వర్ణ వ్యవస్థ అనేది వీళ్ళు చెప్పినట్టుగా బ్రాహ్మణుడు బ్రాహ్మణుడని, క్షత్రుడు క్షత్రుడు అని కాదు. అసలు చెప్పిన వర్ణ వ్యవస్థ ఏంది, వారి యొక్క స్వభావాన్ని బట్టి అతనికి పేరు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు బ్రహ్మ నుంచి పుట్టించాడు అనుకుందాం, బ్రహ్మ తల నుంచి పుట్టినోడు అతనికి జ్ఞానం ఎక్కువ ఉంటుంది, సో అతను బ్రాహ్మణుడు అవుతాడు. అయితే భుజాల నుంచి పుట్టినోడు ఎక్కువ బలంగా క్షత్రియుడు అవుతాడు అనమాట. ఆ యొక్క తొడభాగం పుట్టినోడు ఏమంటే ఏంటంటే వైశ్యుడు, లాజికల్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది, లాజికల్ థింకింగ్ ఎక్కువ ఉండి అతని వ్యాపారాలు ఈ బాగా చేస్తాడు, అతను అతన్ని వైశ్య అనే పేరుతో పిలవండి అని చెప్పి చెప్పాడు. పాదాల నుంచి పుట్టినోడు ఏంటంటే ఈ యొక్క వ్యవసాయం, ఈ యొక్క పని చేయటం ఎక్కువ, అంటే పని చేయటం కానీ పని చేయటంలో కానీ నైపుణ్యం ఎక్కువ, పని చేయటంలో ఈజీగా చేసేస్తాడు పనులు, ఏ పని చెప్పినా చేస్తాడు, వ్యవసాయం చేయగలడు బాగా. ఇలాంటి ఇలాంటి వ్యక్తుల్ని శూద్రులు శూద్రులు అంటారు. ఓకేనా? ఈ బ్రహ్మ ఈ యొక్క బ్రహ్మ నుంచి తల ఇటు నుంచి భాగాల నుంచి పుట్టినట్టుగా చూపించాడు వేదాల్లో. కానీ పాదాల దగ్గర నుంచి పుట్టాడు కదా శూద్రులు తక్కువ అని చెప్పి ఎక్కడ వేదాల్లో చెప్పాల. తొలి వేద కాలంలో నేను చెప్తుంది, తొలి వేద కాలంలో అండర్లైన్ చేసుకో, తొలి వేద కాలంలో ఎక్కడ చెప్పలా, సామాజిక చలనం ఉంది అక్కడ. వేదాలు అనేది వర్ణ వ్యవస్థ అనేది మార్పు గురవుతూ ఉండాలి. ఎలాగంటే నేను శూద్రుణ్ణి, నా కొడుకు పుట్టాడు, అతనికి అతనికి మంచి తెలివి ఉంది అంటే అప్పుడు నేనేమనుకుంటాను, ఓకే నా బ్రహ్మ నన్ను బ్రాహ్మణ్ణి పుట్టించాడు, నాకు ఒక బ్రహ్మ నా నాకు బ్రాహ్మణ్ణి పంపించాడు, అతను మంచిగా చదివించి పురోహితుని చేయాలని నేను పురోహితుని చేస్తా. నేను శూద్రుణ్ణి, నా కొడుకుని బ్రాహ్మణ్ణి చేస్తా. మళ్ళీ నా కొడుకు బ్రాహ్మణుని అయితే మాత్రం అతని కొడుకు ఆ బ్రాహ్మణుడు అవడు, క్షత్రుడు అవ్వచ్చు, వైశ్యుడు అవ్వచ్చు. తెలుసుకో. అలాంటి వర్ణ వ్యవస్థ నుంచి కులాలు ఏర్పాటు చేసింది పురోహితులు. కొంతమంది వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసం పురోహితులు ఏర్పాటు చేశారు. దాన్ని పట్టుకొని వేదాలే తప్పంటే ఎట్టా? డైరెక్ట్ ఇక్కడ ఉంది తొలి వేద కాలంలో సామాజిక చలనం ఉందని హిస్టరీ బుక్లో కూడా ఉంది. మళ్ళీ ఇదే ఇంటర్వ్యూలో ఆ విషయం ఇంటర్వ్యూలో చెప్పాడు ఆల్రెడీ, ఇలా ఇలాగ ఇలాగని చెప్తే కవర్ చేసుకుంటున్నారంట. నువ్వు నువ్వు నీకు తెలుసా కవర్ చేసుకుంటున్నావు అని? నువ్వు చదివావా? మళ్ళీ నీకు నీకు నచ్చింది అదే కదా, నీకు కావాల్సింది అదే కదా, కవర్ చేసుకుంటున్నాడు. ఓ పక్క చెప్తున్నాడు వర్ణ వ్యవస్థ అలా కాదయ్యా, ఇలా ఇలా అని చెప్పి చెప్తుంటే లేదు ఇప్పుడు కవర్ చేసుకుంటున్నారు తెలియగల నువ్వే వచ్చావు తెలియగలడు, అప్పుడు తెలియగల లేదు. ఇంకా ఆది శంకరాచార్యులు, వివేకానందుడు వీళ్ళందరూ తెలియగల కాదు, నువ్వే తెలియగలడివి. ఇప్పుడు వచ్చినాక మేము కవర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మేము ఏం చెప్తున్నాం అసలు? వివే వివేకానంద కంటే నువ్వు తెలియగలడువా? వివేకానంద కంటే తెలియగలడువా? దయానంద సరస్వతి కంటే నువ్వు తెలియగలవాడివా? ఏం మాట్లాడుతున్నావు సాంబశివరావు గారు? ఏం మాట్లాడుతున్నారు మీరు? దాన్ని కవర్ చేసుకుంటున్నామంట అతను చెప్తే. వర్ణ వ్యవస్థ గురువు గారు ఇలా సామాజిక చలనం ఉన్న వర్ణ వ్యవస్థ మన వేదాల్లో చెప్పబడింది, లేదు ఇప్పుడు కవర్ చేసుకుంటున్నారు. తొలి వేద కాలం నాటి చూడు, తొలి వేద కాలంలో అదే ఉంది. మళ్ళీ వేద కాలానికి వచ్చిన పురోహితులు చెప్తారు కొన్ని కొన్ని చోట్ల. మీకు కావాల్సింది ఆ పురోహితులు చెప్పిందే తీసుకొని సతీ మర్చిపోయి ఇది చెప్తా, నీకు టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఈ తొలి వేద కాలంలో ఏమేమి ఉన్నాయి, మళ్ళీ వేద కాలానికి వచ్చినాక ఏమి యాడ్ చేశారో తెలియాలి, మా హిందూ సోదరులు తెలియాలి.
తెలిసింది కదా. ఇక్కడ తొలివేద కాలం గురించి చెప్తున్నా. సామాజిక చలనం ఉంది అంటే ఒక వర్ణం నుంచి మరొక వర్ణానికి మారుతూ ఉండొచ్చు. ఇలా మారడం వల్ల ఎవడు ఎవరిని తక్కువ చేయడు. ఎందుకంటే నేను బ్రాహ్మణ్ణి, నా కొడుకు శూద్రుడు అవుతాడు. శూద్రుని తక్కువ చేయగలను అప్పుడు నేను చేయలేను. ఆ వర్ణ వ్యవస్థ అద్భుతం అసలు. దాని నుంచి పురోహితులు క్యాస్ట్ అనే సిస్టమ్ తెచ్చి అది డైరెక్ట్గా ఇచ్చాడు. ఇక్కడ డైరెక్ట్గా డైరెక్ట్గా ఇక్కడ ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడు చూడు, అరవై ఎనిమిదో పేజీలో చూడు. ఋగ్వేద కాలం నాటి సామాజిక పరిస్థితులు మలివేద కాలంలో సంపూర్ణంగా మార్పులు గురయ్యాయి. ఋగ్వేద కాలం నాటి సామాజిక పరిస్థితులు మలివేద కాలం నాటికి సంపూర్ణంగా మార్పులకు గురైంది. ఎలా గురైంది? క్లాస్ డివైడింగ్ కాస్త, అంటే వర్ణ వ్యవస్థ కాస్త క్యాస్ట్ డివైడ్గా ఆవిర్భవించింది. అంటే ఆ వర్ణ వ్యవస్థలు కాస్త క్యాస్ట్ డివైడ్గా మార్చేసి ఈ పలానా క్యాస్టులు తక్కువ వాళ్ళు, వీళ్ళు తక్కువ వాళ్ళు, మేము బ్రాహ్మణులు, మేమే ఆధిక్యత. అంటే ఏంటంటే ఎవరో బ్రాహ్మణుడు ఉంటాడు, వాడికి బాగా నాలెడ్జ్ ఉంది, అతను అతను ఆధిక్యత కోల్పోతాడేమో భయంతో వాడు పుట్టిన పిల్లలను కూడా వాడు కూడా బ్రాహ్మణుడే ఇంకా అది ఫిక్స్ చేస్తారనమాట. మార్చి పడితే పేరు మలివేద కాలానికి వచ్చేసరికి వర్ణ వ్యవస్థని. తెలుసుకో, హిస్టరీ బుక్లో కూడా ఉంది. ఇది నా యొక్క ఇది మా గ్రంథం కాదు నాయన, మళ్ళీ అలా అనుకోకు, ఇది నా గ్రంథం కాదు, భారతదేశ చరిత్ర ఇది. ఇంకేం చెప్పాడు? తొలివేద కాలంలో ఇంకా లింగ వివక్షత లేవు ఆ టైంలో. తొలివేద కాలంలో లింగ వివక్షత, పురుషుడు ఇదని ఏమి లేదు. అసలు మేము పూజించేది సరస్వతి దేవుడు కదా, సరస్వతి మాత్రం పూజిస్తాం కదా. లింగ వివక్షత లేవు తొలివేద కాలంలో. స్త్రీలకు సంపూర్ణ స్వేచ్ఛ ఉంది అక్కడ. బాల్య వివాహాలు లేవు. విద్యను సమానంగా అభ్యసించేవాళ్ళు. మహిళ మహిళ మహిళా ఋషులు కూడా ఉన్నారంట తొలివేద కాలంలో. ఆ పేర్లు కూడా ఇచ్చాడు ఇక్కడ. తొలివేద కాలంలో ఉన్న ఋషులు ఘోష, లోపముద్ర, విశ్వవర, స్వయంవర, అపల అనే మహిళా పేర్లు కూడా ఇచ్చాడు తొలివేద కాలంలో. ఇది నా నేను రాసుకున్నాను అనుకో, ఇక్కడ పేజ్ నెంబర్ సిక్స్టీ సెవెన్లో ఉంటే చూసుకో. మరియు నియోగ సంప్రదాయం ఉండేదంట, నియోగ సంప్రదాయం ఉండేదంట ఆ టైంలో, ఏది తొలివేద కాలంలో. ఇవన్నీ అసలైన వేదంలో ఉన్న మా విషయాలు ఇవన్నీ. సంతానం లేని వితంతువు చనిపోయిన భర్త సోదరుణ్ణి వివాహం చేసుకోవచ్చంట. నియోగం అంటే అప్పుడు అంటే విషయం ఏంటి అంటే అర్థం ఏంటి, వితంతు వివాహాలు కూడా చేసుకోవచ్చు అని చెప్పి తొలివేద కాలంలోనే ఉంది. సతీ సతి అనేది నామమాత్రకం కొనసాగింది. నేను ఇక్కడ అబద్ధం చెప్పట్లా, సతి అనేది కొనసాగింది, అది నామమాత్రకంగా. ఎలాగంటే దానికి కూడా దానికి కూడా చెప్తా. ఎలాగంటే సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తా, దీనికి సతీ సాగమనానికి ఎగ్జాంపుల్ చెప్తా. ఎలా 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 దాన్ని కఠినంగా మార్చేశారు. నామమాత్రకంగా ఉన్న సతీని, తొలివేద కాలంలో నామమాత్రకంగా ఉన్న సతీని మళ్ళీ తర్వాత కాలంలో దాన్ని కఠినంగా మార్చేశారు. ఎలా మార్చేశారని చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, పాండురాజు ఉన్నాడు. పాండురాజు యొక్క రెండో భార్య ఉంది మాద్రి, ఆమె పేరు మాద్రి. పాండురాజుకున్న శాపం ఏంటి గ్రంథాల పరంగా, ఇది హిందూ మత గ్రంథాల పరంగా పాండురాజుకుండే శాపం, ఎప్పుడైనా అతను ఒకనొక టైంలో అడవికి వెళ్ళినప్పుడు రమిస్తున్న జంకల మీద బాణం వేస్తే వాళ్ళ చివరికి చూస్తే ఋషులు అనమాట. వాళ్ళు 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 వచ్చి తిరిగి ఇతనికి శాపం ఇస్తారు, ఈ టైంలో మాకు ఇలా మమ్మల్ని ఇలా చేసావు కాబట్టి నీకు కూడా ఆ సెక్స్లో ఉన్నప్పుడు సెక్స్ నువ్వు చేస్తే ఖచ్చితంగా చనిపోతావు అన్నట్టు. సెక్స్ అనగానే మళ్ళీ భూత మాట అనుకోకు, అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నా. ఆ సెక్స్లో నువ్వు రమిస్తే పాండురాజుకి శాపం ఇస్తాడు, శాపం ఉంటుంది అనమాట పాండురాజుకి. అలాంటి శాపం ఉన్న పాండురాజుతో మాద్రి అనే ఆవిడ, మాద్రి అనే వాళ్ళ భార్య, ఒకనొక టైంలో కొన్ని రోజులకి కొన్ని రోజులకి మాద్రి యొక్క పాండురాజు కలిసిపోతారు, ప్రేమలో మునిగిపోయి సెక్స్ పాల్గొనేస్తారు. పాల్గొనేస్తే తర్వాత మా యొక్క పాండురాజు అనే వ్యక్తి చనిపోతాడు. అలా పాండురాజు మరణం జరుగుతుంది. అయితే పాండురాజు మరణానికి కారణం యాక్చువల్గా ఇద్దరు మ్యూచువల్గా కలుస్తారు సెక్స్లో, కానీ పాండురాజు మరణానికి కారణం నాకు తెలుసు, అతని శాపం అనే విషయం తెలుసు, అయినా కూడా నేను కలిసిపోయాను, ఇంత కామంతో నేను ఉన్నానా అన్నట్టు ఆమె ఫీల్ అయిపోయి ఆమె పాండురాజుకి పాండురాజు చితి మీద ఆమె సతీ చేస్తుంది అనమాట. సతీ సాగమనం అప్పుడు అప్పుడు చేస్తుంది. సతీ సాగమనం అనేది ఆమె స్వత సొంతంగా ఆమె వెళ్ళి సతీ సాగమనం చేస్తుంది. దాన్ని ఆమె అప్పుడు పతివ్రతగా పిలువబడింది. మాద్రి పతివ్రతల్లో ఒక పతివ్రత, ఎందుకంటే ఇలాంటి త్యాగాలు చేసింది కాబట్టి. అలాంటి త్యాగాలు నాకు రావాలని కొంతమంది అప్పుడు ఉన్న కొంతమంది స్త్రీలు ఆ మాద్రి లాంటి నా త్యాగాలు నాకు రావాలని చెప్పి కొంతమంది స్త్రీలు వాళ్ళు స్వతహాగా సతీ సాగమనం చేయటం మొదలు అక్కడక్కడ చేయటం మొదలు పెడతా నామ మాత్రంగా ఉండేది. అలా అంటే స్వతహాగా వాళ్ళు సొంతంగా అనుకోవడమే, భర్త లేకపోతే నేను ఉండను, భర్తతో పాటు నేను వెళ్ళిపోతాను అంటే పునర్జన్మ నమ్ముతారు కదా, మళ్ళీ పుడతాం అవసరం అయితే అన్నట్టు అనమాట. అలా వెళ్ళిపోయేవాళ్ళు నామమాత్రకంగా. దీన్ని పురోహితులు తర్వాత కాలంలో ఏమైపోయింది, దాన్ని బలవంతంగా తోయటం మొదలుపెట్టారు. నువ్వేం నువ్వు పతివ్రత కాదా, భర్త చనిపోయాడు, నువ్వు పతివ్రతగా అనిపించుకోవా అని చెప్పి భర్త చనిపోతే తోయడం మొదలుపెట్టారు. ఇది ఎవరు తప్పు? పురోహితులు తప్ప లేకపోతే వేదాలు తప్పంటావా? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు పురోహితులు తప్ప లేకపోతే వే తొలి వేదకాలంలో ఉన్న వేదాలు తప్పంటావా? బహుభార్యత్వం బహుభర్తృత్వం కూడా ఋగ్వేదంలో ఉంది. బహుభార్యత్వం ఉంది, బహుభర్తృత్వం కూడా ఉంది ఆ టైంలో. నేను దాంట్లో మళ్ళీ దాంట్లో బహు మళ్ళీ బహుభార్యం అంటే ఏదనుకుంటారు, నేను హైడ్ చేయను, మీరు హైడ్ చేస్తారు, నేను హైడ్ చేయను, ఉన్నది ఉన్నట్టు చెప్తా. ఎందుకంటే హిస్టరీ హిస్టరీలో ఉన్నది కదా, ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. బహుభార్యత్వం ఉంది, బహుభర్తృత్వం ఉంది. ఈ విషయాలన్నీ తొలి వేద కాలంలో ఉన్నాయన్నమాట. ఇవి మలివేద కాలానికి వచ్చేసరికి ఎలా మారిపోయినాయో చెప్తా. ఎగ్జాంపుల్, క్లాస్ డివైడెడ్ కాస్త క్యాస్ట్ డివైడెడ్గా మార్చారు. అంటే వర్ణ వ్యవస్థను కాస్త మార్చేసి ఇలా క్యాస్ట్ వైజ్గా ఫిక్స్ చేశారనమాట. ఒక సామాజిక చలనం ఉన్న వర్ణ వ్యవస్థని సామాజిక చలనం లేదు, ఇలా బ్రాహ్మణుడు బ్రాహ్మణుడే, వైశ్యుడు వైశ్యుడే, క్షత్రియుడు ఇలా ఫిక్స్ చేసి క్లాస్ట్ క్యాస్ట్ డివైడ్గా మార్చేశారనమాట.
తర్వాత సామాజిక చలనం చూడు, ఇక్కడ చెప్పాడు, అది కూడా చెప్పాడు మర్యాద కాలంలో. సామాజిక చలనం సాపంక్తి భోజనాలు నిషేధించాయి, అంటే ఫిక్స్ చేశారని చెప్పాను ఇందాక. అదే సాపంక్తి, అంతకుముందు సాపంక్తి భోజనాలు ఉండేవి తొలివేద కాలంలో, ఆ సాపంక్తి భోజనాలు కూడా క్యాన్సిల్ చేశారంట. అనులోమ వివాహాలు, ప్రతిలోమ వివాహాలు నిషేధించబడ్డాయి. అనులోమ వివాహాలేమో చేసుకోవచ్చంట, ప్రతిలోమ వివాహాలని నిషేధించబడ్డాయి అన్నమాట. ఇది అంటే కొన్ని కొన్ని మచ్చుకగా చెప్పాయి ఇవన్నీ, కొన్ని మచ్చుకగా, ఇంకా చెప్తే వీడియో సరిపోదు. సో నువ్వేమంటున్నావు, దయానంద సరస్వతి విమర్శించాడు. ఒరే యదవ, దయానంద సరస్వతి మెయిన్గా గో బ్యాక్ టు వేదాస్ అంటే తొలి వేద కాలానికి వెళ్ళండి, ఈ పురోహితులు మార్చివేసిన అన్ని తీసేసేయండి, మనం గ్రంథాల్లో ఉన్న పురోహితులు మలివేద కాలంలో కొన్ని జొప్పించారు, కొన్ని కొన్ని పురాణాలు వచ్చినాయి, కొన్ని పురాణాలు వచ్చి గ్రంథ వీళ్ళు వీళ్ళు సొంతంగా రాసుకున్నారు ఎవరు పురోహితులు. పురాణాలు అంటే పురాణాలు అన్నింటిలో వీళ్ళు యాడ్ చేసుకుంటారు. పురాణాలు వచ్చింది కాబట్టి ఇక్కడ చెప్తా పురాణాల గురించి. పురాణాల టాపిక్ వచ్చింది కాబట్టి నీకు పురాణాల గురించి చెప్పాలి. ఇప్పుడు పురాణాల గురించి కూడా ఇతను ఏదో చెప్పాడు అక్కడ అదే వీడియోలో. ఇదే వీడియోలో పురాణం గురించి ఇతను ఏమన్నాడంటే, పురాణం గురించి ఇతను ఏమన్నాడు, ఆ వీడియో మొత్తం తీయలేని ఐదు గంటలు చెప్పినాడయ్యా, ఐదు గంటల పురాణం గురించి ఇతను ఏమన్నాడంటే, ఈ వీడియో చూసుకోండి కావాలంటే, ఎక్కడ అన్నాడో చెప్దాం అనుకున్నాను, ఇది కాదు ఎందుకని చెప్పి. పురాణం పురాణాలు ఒక గంట యాభై యాభై నిమిషాల దగ్గర అతను మాట్లాడున్నాడు. పురాణాలు పురాణాలు అంట బౌద్ధం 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 గురించి, జైనం గురించి ప్రస్తావనలు ఉన్నాయి, అదేవిధంగా ఉంటాయి. చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. పురాణాల్లో బౌద్ధం, జైనం, అదేవిధంగా శాతవాహనుల యొక్క వంశావళి కూడా ఉంటుంది పురాణాల్లో. పురాణాల్లో బౌద్ధం, జైనం, అదేవిధంగా శాతవాహనుల వంశాలు కూడా. అంతెందుకబ్బా, ఆంధ్రప్రదేశ్ చరిత్ర చదవడానికి మెయిన్గా మూలమే వాయు పురాణం, మత్స్య పురాణం. వాయు పురాణం, మత్స్య పురాణంలో ఉన్న వంశావళిని తీసుకున్నారు. అంత మాత్రాన పురాణాలు ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడేని కాదు, పురాణాలు అనేవి దాని యొక్క అర్థం తెలుసుకో ముందు. అసలు పురాణం అంటే ఏంటని తెలుసుకో, అర్థం తెలుసుకో. పురాణాలు ఒక వ్యక్తి ఒక గ్రంథంగా రాసింది కాదు, అంటే వేదాలు రాసినట్టుగా ఒక చోట రాసేసి ఫిక్స్ చేసినట్టు కాదు, మీ మీ యొక్క బైబిల్ రాసినట్టుగా ఒక చోట రాసి ఫిక్స్ చేసింది కాదు. పురాణాలు అనేది తరతరాలకు వెళ్ళేది అనమాట, తరతరాలకు వెళ్ళేది. అంటే ఇక్కడ చెప్పాడు, ఇదే దీంట్లోనే ఉంది పురాణం అనేది. పురాణాలు అనేది పరీక్షిత్ మహారాజు, కలియుగం మొదటి పురుషుడు ఎవరంటే పరీక్షిత్ మహారాజు. కలియుగం మొదటి పురుషుడు పరీక్షిత్ మహారాజు నుంచి గుప్తుల కాలం నాటి విషయాలన్నీ పురాణాల్లో ఉంటాయి, అది తెలుసుకో ముందు.
పరీక్షిత్ మహారాజు నుంచి గుప్తుల కాలం నాటి విషయాలన్నీ పురాణాలు ఉంటాయి. అంటే పరీక్షిత్ మహారాజు ఇప్పుడు కాదు అర్థం, అక్కడ అప్పటి నుంచి రాయడం మొదలు పెట్టారు. తరతరాలు ఒకరినొకరు రాసుకుంటూ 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 రాసుకుంటా గుప్తుల కాలం వరకు రాసుకుంటూ వచ్చి అక్కడ ఆపేశారు. అది పురాణం అంటే. ఎదవా పురాణాలంటే ఏదో ఒక గ్రంథం పలానా కాలంలో రాసేసి వదిలేసింది కాదు. పరీక్షిత్ మహారాజు నుంచి రాసుకుంటా వస్తూ ఇక్కడ ఇక్కడ గుప్తుల కాలం దగ్గరికి వచ్చి ఆపేస్తారనమాట. దాని ప్రకారమే చరిత్రలో శాతవాహనుల యొక్క వంశావళిని కూడా చెప్పడం జరిగింది. మత్స్య పురాణం, వాయు పురాణాల్లో శాతవాహనుల యొక్క వంశావళి గురించి ఉంటుందన్నమాట. తెలుసుకో ముందు, అన్నిటిని ఊరినే విభేదించేసి ఊరినే ఏదో నాకేదో తెలుసులాగా ఎక్స్ప్రెషన్ చూడు, నువ్వు ఎక్స్ప్రెషన్ తగలయ్యా, తెలుసుకో ముందు, ఓకేనా? ఇంకా అబ్బో వీడియో ఇతను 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 చేసిన దానికి ఐదు గంటలు వీడియో నేను ఐదు గంటలు చేయాల్సి వస్తుందయ్యా. అన్నీ తప్పులే, అన్నీ తప్పులే, ఒకటి కాదు పాడుగా, ఒకటి కాదు రెండు కాదు, అన్నీ తప్పులే. ఇతను మాట్లాడింది అన్నీ తప్పులే. ఇంకా పురాణ ఇప్పుడు చాలా మంది అదే పురాణాలంటే ఏదో ఒక గ్రంథం అనుకుంటారు. పురాణం అంటే అది కాదయ్యా. పురాణం అంటే పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు ఎవరు? పరీక్షిత్ మహారాజు అనే వ్యక్తి ఈ యొక్క అభిమన్యుడి యొక్క కొడుకు. పరీక్షిత్ మహారాజు మీదకే ఎవరు వేసేది బాణం వేసేది? అశ్వత్థామ బాణం వేస్తాడు, బ్రహ్మ ఇది అవన్నీ కూడా ఉంటాయి అందులో, అక్కడ రాస్తారు అవన్నీ. అవన్నీ రాసుకుంటా తర్వాత తరాలు రాసుకుంటా రాసుకుంటా ప్రతి తర అంటే అందిస్తూ పురాణాలు అందిస్తూ ఉంటాయి అనమాట. రాసుకుంటా రాసుకుంటా గుప్తుల దాకా రాసుకొచ్చారు. అర్థమవుతుందా? అది పురాణం యొక్క ఇది. అర్థమవుతుందా? పరీక్షిత్ మహారాజు అనే వ్యక్తి ఎవరంటే ఈ యొక్క అభిమన్యుడి యొక్క కొడుకు. అభిమన్యుడి యొక్క కొడుకు. అభిమన్యుడు ఎవరు అంటావు అమ్మ, తెలియదేమో, మళ్ళీ తెలుసులే, మ్యాక్సిమం చదివే ఉంటావులే, విమర్శించడానికి ఎత్తుకుంటావు కదా. అభిమన్యుడు అర్జునుడు కొడుకు నాయన. అర్థమైంది కదా? దయచేసి ఇలాంటి వీడియోలు షేర్ చేయండి హిందువులారా, ప్లీజ్ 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 హిందువులారా ప్లీజ్ షేర్ చేయండి. నా యొక్క వీడియోకి నాకు ఏదో డబ్బులు వచ్చేస్తుందని అనుకో, అలా చాలా కాదు. నా నాకుండే సబ్స్క్రైబర్స్ పెద్ద డబ్బులు వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా కాదు అక్కడ. నాకేందంటే వీడియో అనేది నాలెడ్జ్ నాలెడ్జ్ అనేది స్టాండర్డ్గా ఉండాలి. అసలే వేదాల్లో తొలి వేద కాలంలో ఉన్న దాన్ని భ్రష్టు పట్టించి దాన్ని మార్చిపెడుతున్నారు. ఇలాంటి పాస్టర్లు వచ్చి ఇంకా లేనిపోని నీకు జొప్పించి హిందూ మతాన్ని ఇంకా భ్రష్టు పట్టించాలని దాన్ని అపోజ్ చేయాల్సిన హిందువులు కూడా కొంతమంది ఇప్పుడు నా నాలాగే కాంపిటేటివ్ ఫీల్డ్ నాకే అన్ని తెలుసు అని చెప్పి చెప్పట్లా, నాలాగే కాంపిటేటివ్ ఫీల్డ్లో హిందువులకు చాలా మందికి అతని వీడియో చూసుంటారు, చూసున్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. ఎందుకంటే హిందువులు నాకు అవసరం లేదు అనుకుంటాడు, నేను నా వాడి పైన వాడేదో మొత్తం మాది వాడి గురించి నా టైం వేస్ట్ అనుకుని అతను వెళ్ళిపోతాడు. కానీ అతనుకున్నంత మానసిక బలం అనేది వేరే వాడికి ఉండదు అమాయకుడికి. అక్కడ కామెంట్లు పెట్టే పాజిటివ్ పెట్టే ఉంటారు కదా, వాళ్ళందరూ అలాంటి వ్యక్తులే. గో నా ఇంకా అదే గొర్రెలు అనకూడదులే కానీ పాపం ఫీల్ అవుతారేమో కానీ అది.
దయచేసి ముందు ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు ఎవిడెన్స్ మన ఇష్ట మెయిన్గా న్యూట్రల్ ఎవిడెన్స్ ఎత్తుక్కోండి. వాడి యొక్క ఎవిడెన్స్ అనగానే బైబిల్ బైబిల్లో ఎతకడం కాదు, హిందూ మత ఎవిడెన్స్ అనగానే మా యొక్క గ్రంథాలు ఎతకడం అంటే ఈ యొక్క వేద అంటే హిందూ మతం పరంగా వేదాలు ఎతకండి, అది కాదు. అసలు మామూలుగా అతను చెప్పిన ప్రకారం దాదాపు చెప్పాడు కదా, దయానంద సరస్వతి అన్నది, ఆర్కియాలజిస్ట్ ఏమన్నది, కొంచెం హిస్టరీ చెప్పాడు కదా. హిస్టరీ పరంగా మాట్లాడేటప్పుడు హిస్టరీ బుక్లో చూడండి, అతను చెప్పేది నమ్మేసి అదే నిజం అనుకోబాకండి, ఓకేనా? ఇది దయచేసి ఓకే. నెక్స్ట్ ఇంకోటి చెప్పాడు, నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి ఏదో విందాం, చెప్తున్నాడు విందాం.
ఏం చచ్చిపోతున్నావా?